నమస్కారం అండి. నిజంగా చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఇన్ని కళలు ఇక్కడ, హస్తకళలు, అన్ని కళలు అన్ని అందరికీ ఉపయోగపడేటివి. సామాన్యమైన ప్రజల దగ్గర నుంచి అత్యున్నతమైన స్థాయి ఉండేవారి వరకు ఉపయోగపడే ప్రతి వస్తువు ఇక్కడ దొరకటం నిజంగా చాలా గర్వంగా ఉందని కూడా తెలుస్తున్నా, తెలియజేస్తున్నాం. నన్ను డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నాకు తెలియజేశారు ఏం what is what అనేది. ఇప్పుడు రాష్ట్రంలో మొత్తం లేపాక్షి ఎంపోరియంస్ మొత్తం పదహారు ఇక్కడ ఉన్నాయి, మూడు బయట ఉన్నాయి, ఇతర రాష్ట్రాల్లో ఉన్నాయి. అదే విధంగా మేము కూడా తెలియజేసేది, మేము కూడా చేయబోయేది కూడా ఒకటే. ఇంకా కొన్ని మన రాష్ట్రంలో ఎంపోరియంస్, లేపాక్షి ఎంపోరియంస్ కొన్ని రీమోడల్ చేయాల్సిన పరిస్థితులు కొన్ని ఉన్నాయి, అవి కూడా చేయబోతున్నాం. అదేవిధంగా హస్తకళాకారులకు మరికొంత ఉపాధి పెంచే విధంగా కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఇది అందరి బాధ్యత, రాష్ట్ర ప్రజలందరి బాధ్యతగా స్వీకరించాలి. ఎందుకంటే హస్తకళాకారులు పరిస్థితి కూడా చాలా బాగాలేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడున్న ప్రతి ఒక్క వస్తువు ప్రతి ఇంటికి అవసరమైనది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని కొనవలసిందిగా కూడా తెలియజేస్తున్నా. ఇండైరెక్ట్గా రాష్ట్రానికి, ఇక్కడున్న ప్రజలందరికీ, మనం ఇక్కడ చైనా మన హస్తకళాకారులందరికీ సహాయపడిన వాళ్ళం అవుతామని కూడా తెలియజేస్తున్నాం. ఈ ఈ షోరూమ్ ఇతర రాష్ట్రాల్లో కూడా మరికొన్ని కూడా మేము ప్లాన్ చేయబోతున్నాం. అదేవిధంగా విదేశస్తులు కూడా, నేను ఇప్పుడు ఇక్కడికి విజిట్కి వచ్చాను. విజిట్కి వస్తే వాళ్ళు ఇక్కడి నుంచి విదేశాలకు తీసుకెళ్తున్నామంటే, లేదు మేము విదేశాల్లో కూడా పెట్టబోతున్నాం అని కూడా తెలియజేస్తాం. ఖచ్చితంగా ఇప్పుడు ఎనభై కోట్ల టర్న్ ఓవర్ ఉంది. ఖచ్చితంగా ఈ సంవత్సరమే వంద కోట్ల టర్న్ ఓవర్ కూడా మేము తీసుకురాబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. ఇక్కడ స్టాఫ్ కూడా ఇతర షాపుల్లో కూడా పోలిస్తే నేను వచ్చినప్పటి నుంచి ఇక్కడ స్టాఫ్ కూడా చూస్తున్నా, చాలా రెస్పాన్సిబిలిటీ. గతంలో కూడా నేను నాలుగైదు సార్లు ఈ షాప్కి వచ్చాను, అప్పుడు కూడా రిసీవింగ్ అలాగే ఉంది. ఇప్పుడు మినిస్టర్గా నేను వచ్చినప్పుడు కూడా రిసీవింగ్ అలాగే ఉంది. కాబట్టి దయచేసి అందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, మన సంపదను మనం సృష్టించుకుందాం, అభివృద్ధి చేసుకుందామని కూడా తెలియజేస్తూ ఈ హస్తకళాకారులకు, లేపాక్షి ఎంపోరియంకు రాష్ట్రానికే మరింత కీర్తి తెచ్చే విధంగా మేము చేయబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం.